పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా కర్నూలు జిల్లా పెరేడ్ గ్రౌండ్స్లో ఏర్పాటు చేసిన సంస్మరణ కార్యక్రమంలో మంత్రి టీజీ భరత్, కర్నూలు జిల్లా ప్రధాన న్యాయమూర్తి జి కబర్ది, జిల్లా SP Vikrant Patil పాల్గొని పోలీసులకు సేవలు గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా పెరేడ్ మైదానంలో అమరవీరుల స్తూపం వద్ద స్మృతి పరేడ్ నిర్వహించి అమరులకు నివాళులర్పించారు. పోలీసు అమరవీరుల త్యాగం మరవలేనిదని మంత్రి టీజీ భరత్ తెలిపారు. కార్యక్రమానికి పోలీస్ అమరవీరుల కుటుంబాలను ముఖ్య అతిథులుగా ఆహ్వానించి వారి ఘనంగా సత్కరించారు.
విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన పోలీస్ కుటుంబ సభ్యులకు, పోలీసులకు, ప్రజలకు నమస్కారం. మీ అందరికీ తెలుసు, దేశం కోసం పోరాడుతూ ఎంతోమంది పోలీసులు ప్రాణాలు త్యాగం చేయడం జరిగింది. 1960లో ఇదే తేదీన బార్డర్లో ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. దేశవ్యాప్తంగా డ్యూటీల్లో ఉంటూ ఎంతోమంది ప్రాణాలు కోల్పోయిన పోలీసులను స్మరించుకునేందుకు అక్టోబర్ 21న తేదీ మనం పోలీస్ అమరవీరుల దినోత్సవం జరుపుకుంటున్నాం. మన రాష్ట్రంలో, మన జిల్లాలో కూడా ఎంతోమంది పోలీసులు శాంతి భద్రతలను రక్షించేందుకు పోరాడుతున్నారు. ఈ సమయంలో ఒక్కొక్కసారి వారి ప్రాణాలు కోల్పోతున్నారు. 2025లో సంవత్సరంలో భారతదేశం అంతటా 191 మంది పోలీసులు అధికారులు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంతటా ఒక 5 మంది సిబ్బంది విధి నిర్వహణలో తమ ప్రాణాలు త్యాగం చేశారు. ఎంతోమంది పోలీసులు వారి కుటుంబాలకు దూరంగా ఉంటూ ప్రమాదాలు ధైర్యంగా ఎదుర్కొంటూ ఒకసారి చివరికి ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. అమరవీరుల కుటుంబాలకు నా హృదయపూర్వక సంతాపం తెలియజేసుకున్నాను.
సో ఈరోజు అక్టోబర్ 21 తేదీ ప్రతి సంవత్సరం లాగా we are here for commemorating our martyrs. ఒక సాక్రిఫైస్ మేము రోజు రోజు అనుకుంటూ ఉంటాము, మేము అది త్యాగం చేసాము, ఇది త్యాగం చేసాము. But the highest sacrifice ఒకరు ఏదైనా చేయాలంటే దేశానికి వాళ్ళు ప్రాణం త్యాగం చేయడము, దానికన్నా పెద్ద త్యాగం ఏమీ లేదు అనేది I believe in that. మనం ఎప్పుడు the popular thing is ఒక ఆర్మీ జవాన్లు దేశం కోసము ఆ ప్రాణం త్యాగం చేస్తారు అనేది that's a popular belief. ఒక బార్డర్లో ఆర్మీ జవాన్లు ఎలా పనిచేస్తున్నారు మొత్తం దేశంలో ఇంటర్నల్ సెక్యూరిటీ కోసము, మన పోలీసులు వివిధ రకం, అంటే స్టేట్ పోలీస్ కావచ్చు లేదా సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్ కావచ్చు, వీళ్ళందరూ మన ఇంటర్నల్ సెక్యూరిటీ కోసం, అంటే మన నక్సలిజం అగేన్స్ట్ కానీ కమ్యూనలిజం అగేన్స్ట్ కానీ డే టు డే బేసిస్లో ఎవరైనా ఫైట్ చేస్తున్నారంటే అది మన పోలీసులే.